మోటారు వాహనం రంగంలో అనేక రకాల వాహనాలు మార్కెట్లోకి వస్తున్నాయని, వాటిపై తగిన అవగాహన కల్పించేందుకు తాము ఈ ఆటో షో నిర్వహిస్తున్నామని నిర్వాహకులు ప్రకాష్ రావు ఈ సందర్భంగా అన్నారు. నగరంలోని జ్యోతిరావు పూలే మైదానంలో నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే ఆధ్వర్యంలో ఆటో షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు నచ్చిన వాహనాలను కొనుగోలు కోసం అవసరమైన సౌకర్యాలను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ఈ ఆటో ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. వాహనం కొనుగోలు కోసం అవసరమైన రుణ సౌకర్యం కల్పించేందుకు సంబంధిత బ్యాంకు సిబ్బంది అందుబాటులో ఉండి రుణ సౌకర్యం కల్పిస్తారన్నారు. ఈ షోలో అన్ని రకాల వాహనాలను ఉంచామని, తమకు నచ్చిన వాహనాన్ని ఎంచుకుని కొనుగోలు చేసుకోవచ్చన్నారు. స్వల్ప ధరలు అందుబాటులో ఉండేలా వాహనాలను ఈ ప్రదర్శనలో ఉంచామన్నారు. కార్యక్రమంలో పాల్గొన్నవారు నగర మేయర్ why Sunil రావు మాట్లాడుతూ నగరవాసులు గాని మరే ఇతర ప్రాంతాల వారు గాని వాహనాలను కొనుగోలుకు నమస్తే తెలంగాణ నేతృత్వంలో ఈ ఆటో షో ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమన్నారు. మార్కెట్కి వస్తున్న రకరకాల వాహనాలపై సరైన అవగాహన కల్పించి వాహన కొనుగోలుకు అవసరమైన రుణాలను పొందేందుకు బ్యాంక్ అధికారులను అందుబాటులో ఉంచడం సంతోషకరమన్నారు.
అవసరం ఉన్నట్టుగా వెహికల్ను మరి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేకపోతే షోరూంలో సరైన వివరాలు తీసుకొని షోరూమ్కి వెళ్ళి షోరూమ్ దగ్గర కూడా మీరు ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని వెహికల్ పర్చేజ్ చేసుకునే అవకాశం ఉన్నది. ఎందుకంటే మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వేరియేషన్స్ వేరియంట్స్ వస్తున్నాయి కాబట్టి మీ అభిరుచులకు అనుగుణంగా మీ బడ్జెట్కు లోబడి మరి తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మరి బ్యాంకు వాళ్ళు కూడా చాలా బ్యాంక్స్ కూడా మరి లోనింగ్కు సంబంధించి కూడా అన్ని షోరూమ్స్లో సదుపాయం ఉంది. కాబట్టి మరి మీ మీ స్థాయి స్థాయికి తగ్గట్టుగా మరి వాహనాలు కొనుక్కునే అవకాశాన్ని కల్పించడం అనేది నమస్తే తెలంగాణ వారికి నేను నగర ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక వ్యక్తి వచ్చి ఒక షోరూమ్కి వెళ్ళాలంటే ఒక రోజు టైం తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అటువంటిది ఒకే చోట అన్ని షోరూమ్స్ అన్ని రకాల వెహికల్స్ను డిస్ప్లే చేసే అవకాశం, చూసే అవకాశం కల్పించినటువంటి నమస్తే తెలంగాణ వారికి, మరి ఈ షోరూంలో ఈ ఆటో షోలో పాల్గొంటున్నటువంటి అన్ని షోరూమ్స్ యొక్క యాజమాన్యాలకు కూడా నేను నగర ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రకరకాల మోడల్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు హైబ్రిడ్ మోడల్స్ కావచ్చు, ఈవీ మోడల్స్ కావచ్చు, లేటెస్ట్ వర్షన్స్ కూడా అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని వాడుకోవాలని.
వీటన్నింటి గురించి నగర ప్రజలకు అన్ని రకాల వాహనాలను అందుబాటులోకి తేవాలన్న ఉద్దేశంతో గత ఏడాది కూడా నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆటో షో పెట్టినాము. అప్పుడు కూడా భారీ ఎత్తున దాదాపు మూడు వేల పైచిలుకు సందర్శకులు వచ్చి చాలామంది ఇక్కడ వెహికల్ చూసి కొనుగోలు చేసుకున్నారు. అలాగే ఈసారి కూడా నగర ప్రజల సౌకర్యార్థం భారీ ఎత్తున ఈసారి కూడా ఆటో షో కార్యక్రమాన్ని రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఉదయం పది గంటలకు ప్రారంభమైంది, సాయంత్రం ఎనిమిది గంటల వరకు కొనసాగుతుంది. రేపు ఉదయం పది గంటల నుంచి రేపు సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమ సందర్శనకు వచ్చిన వాళ్ళకు కూడా లక్కీ డ్రా ద్వారా కొన్ని బహుమతులు కూడా అందజేస్తున్నాం. మొత్తంగా ఇటు ఒక పక్క వాహన కొనుగోలుదారులకు కావాల్సినటువంటి సంపూర్ణ సమాచారం ఇక్కడ అందుబాటులోకి వస్తుంది. అలాగే ఈ వాహనాలు కొనుగోలు చేయడానికి ఏ బ్యాంకులకు ఎక్కడికో తిరగాల్సిన అవసరం లేదు. చాలామంది బ్యాంకు శాఖలు వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఏ వాహనానికి సంబంధించి ఎంత లోన్ తీసుకుంటే ఏ రకమైనటువంటి ఇంట్రెస్ట్ తీసుకోవచ్చు, ఎంత ఇంట్రెస్ట్ వర్తిస్తున్నటువంటి పూర్తి సమాచారం ఒకే వేదిక మీద అందుబాటులో ఉంటుంది కాబట్టి.